మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం దేవాపూర్లో ఘనంగా అంబేద్కర్ వర్ధంతి. బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి కార్యక్రమం కాసిపేట మండలంలో దేవాపూర్లో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మేజర్ పంచాయతీ పరిధిలోని అంబేద్కర్ భవన్లో పట్టణ అధ్యక్షుడు గసికంటి మధ్య మల్లేష్ ఆధ్వర్యంలో అంబేద్కర్ వర్ధంతిని నిర్వహించారు. అంబేద్కర్ సంఘ నాయకులు వడ్లూరు మల్లేష్, కొమ్ముల బాపు, కాంపెల్లి వెంకటేష్, చిప్పకుర్తి బాపు, మద్దిమాడ సర్పంచ్ ఆడే జంగు, కాంగ్రెస్ నాయకులు మేరుగు శంకర్, తుడుందెబ్బ నాయకులు ఆత్రం జంగు, బుద్ధిస్టు సొసైటీ సభ్యులు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. తదనంతరం అంబేద్కర్ భవన్లో అంబేద్కర్ సంఘ నాయకుడు చిప్పకుర్తి బాపు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అంబేద్కర్ దేశానికి చేసిన సేవలు, అతని త్యాగాలు, బహుజనులకు రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల గురించి అంబేద్కర్ సంఘం నాయకులు కొమ్ముల బాపు, వడ్డూరు మల్లేష్, గటికంటి మల్లేష్, మేరుగు శంకర్, సర్పంచ్ ఆడే జంగులు మాట్లాడారు.
పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున అంబేద్కర్ గారు మహా పరిమాణం చెందిన దినం కాబట్టి ఈరోజు మనం దేశవ్యాప్తంగా, ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా మరి ఈ అంబేద్కర్ వర్ధంతులు నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మనం కూడా ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఇలా
वो नहीं छोड़े।
ఈ సమాజంలో తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే అంబేద్కర్ మనకు పునర్జన్మనిచ్చిండు, మనకు జీవితాన్ని ఇచ్చిండు. ఎందుకంటే ఆయన పుట్టిన గడియ నుంచి చనిపోయే వరకు ఈ సమాజం కోసము తన కుటుంబాన్ని త్యాగం చేసిండు, తన పిల్లలను త్యాగం చేసిండు, తన భార్యను త్యాగం చేసి తన జీవితాన్నంతా కూడా ఈ భారతదేశం కోసం అంకితం చేసిన మహనీయుడు అంబేద్కర్.
జై భీమ్.
ఇవాళ మరి ఆయన పుట్టిన కాలం నుంచి అనేక అసమానతలను ఎదుర్కొని, అంటరానితనాన్ని ఎదుర్కొని, మరి ఇట్లాంటి సమాజం ముందు, సమాజంలో ముందు భవిష్యత్తులో నా సమాజానికి ఇట్లాంటి అంటరానితనం కానీ, అసమానతలు కానీ, అస్పృశ్యతలు కానీ మరి రావద్దని చెప్పి ఆయన అనేక కష్టాల గురించి చిన్నతనం నుంచి అనేక డిగ్రీలు చేసి, పిహెచ్డీలు చేసి, న్యాయవాద ఆ చదువులు చదివి, డాక్టరేట్ చదువులు చదివి, మరి విదేశాలకు వెళ్ళి మరి ఎన్నో చదువులు చదివి, ఉన్నత చదువులు చదివి ఆ చదువునంతా కూడా ఈ భారతదేశ సమాజం కోసము అంకితం చేసిన మహాదేవుడైన ఇవాళ మనకు తెలియకుండా రాజ్యాంగం కోసం తెలియకుండా గుడిసెలున్న వ్యక్తి కానీ, ఒక ఆ అడవిలున్న ఒక జంతువు కానీ, సీమకు కానీ అన్నిటికీ రాజ్యాంగంలో మరి ఆ చట్టాలు పొందపరచడం జరిగింది. ఇవాళ అనేకమైనటువంటి ఇవాళ మరి ఆ పార్టీలు కానీ ఎవి కానీ ఇవాళ అనేక రకాలుగా పార్టీలు ఇవాళ ఉచిత పథకాలు రైతులకు, ఆ రైతు బీమా లాంటిది, మరి కౌలు రైతులకు ఇవాళ కూడా వాళ్లకు బానిసత్వం ఉండాలని చెప్పి కౌలు రైతులకు కూడా వాళ్ళని ఆదుకోవాలని చెప్పి మరి అనేకమైనటువంటి పథకాలు మరి ఇవాళ పార్టీలు తీసుకొస్తా ఉన్నాయి.
హలో సార్, అంబేద్కర్ భవన్ నడుస్తుంది.
ఆ పార్టీలు తీసుకొచ్చేటి ఎక్కడి అక్కడ రాజ్యాంగంలో పొందపరిచి ఉన్నాయి. ఇక్కడ ఆ రా అంబేద్కర్ రాజ్యాంగంలో రాసిండు కౌలు రైతులు కానీ మన రైతు కూలీలకు కూడా వాళ్ళను ఒక వ్యవసాయాన్ని ఒక పారిశ్రామిక వేత్తంగా ఉండాలని చెప్పి, వ్యవసాయము ఒక జాతీయంగా ఆ అభివృద్ధి చెందాలని చెప్పి, భూమి అంతా కూడా ఒక జాతీయం చేయాలని చెప్పి ఆ చెప్పి ఆ ఆ రోజే ఆయన రాజ్యాంగంలో రా రాసి పెట్టడం చేత ఇవాళ పార్టీలు ముందుకొచ్చి వీటిని మనం ముందుకు తీసుకువస్తా ఉన్నాయి. మరి అనేకమైనటువంటి చట్టాలు మరి ఉన్నాయి కాబట్టి ఇవాళ కొన్ని కొన్ని మరి మార్పులు చెందుకుంటా ఇవాళ సమాజం లోపల మార్పులు వస్తూ ఉన్నాయి. అది ఆ రాజ్యాంగం కూడా మన ఎవరైతే వీర బ్రహ్మం గారు ముందు భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని చెప్పి ఆయన మరి చెప్పగలిగిండో, ఆ మన బ్రహ్మం గారు ఆ గీతలో ఎట్లా పొందపరచగలిగిండో మన భారత ఆ రాజ్యాంగ నిర్మాత కూడా ముందు భవిష్యత్తులో ముందు తరాల కోసము, ముందు ఆ పిల్లల కోసం వాళ్ళ చదువులు ఎట్లుండాలి, వాళ్ళ బ్రతుకులు ఎట్లుండాలి అని చెప్పి ఆయన రాజ్యాంగంలో పొందపరచడం జరిగింది. దాని విధంగానే ఇవాళ మన ఆ మన రాజ్యాంగం విధంగానే ఇవాళ మరి ఈ ఎన్నికలు కానీ, అసెంబ్లీలు కానీ, హై హైకోర్టులు కానీ, ఇవాళ మరి పార్లమెంటు కానీ ఇవన్నీ కూడా ఆ రాజ్యాంగబద్ధంగా కొనసాగుతూ ఉన్నాయి. మరి అట్లాంటి రాజ్యాంగాన్ని మనము ఇవాళ న్యాయబద్ధంగా మరి ఆ కొనసాగే విధంగా మనం ప్రజలమందరం కూడా దానికి సహకరించినప్పుడే మరి ఆ రాజ్యాంగము సంపూర్ణంగా వర్ధిల్లుతుంది, మరి సమ సమాజం వస్తుంది, అందరికి కూడా సమానంగా హక్కులు దక్కుతాయి. కాబట్టి అందరం కూడా మన లోపల మార్పు రావాలి. ఇవాళ మన స్వాతంత్రం వచ్చి మరి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుతుంది, రాజ్యాంగం వచ్చి డెబ్బై మూడు సంవత్సరాలు గడిచిపోతున్నా మరి ఇప్పటికి మన బ్రతుకులలో మార్పు రావడం లేదు. ఇన్ని హక్కులు, ఇన్ని చట్టాలు ఉన్నప్పటికీ కూడా, మరి ఇన్ని ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా మన మన లోపల ఎందుకు మరి వెనుకబాటుతనానికి ఇంకెందుకు వెనుకకు పోవాల్సిన అవసరం వచ్చింది? అందుకోసమే వెనుకబాటుతనానికి మరి ఈ చదువు ఒకటే కారణం. ఆ చదువు ఆ అందరికీ సంపూర్ణంగా అందకపోవడం చేతనే ఈ వెనుకబాటుతనానికి కారణమవుతుంది, ఇలా మోసాలకు కారణమవుతాము, ఇలా దోపిడీకి కారణమవుతా ఉన్నాం. కాబట్టి అందరం కూడా మరి మన పిల్లలను ఉన్నత చదువులు మరి చదివించుకొని మనము ఆ రాజ్యాంగంలో ఉన్న ఫలాలను ఆ మనం పొందాలని నేను కోరుకుంటా ఉన్నా. అందరం కూడా మరి ఇలా బహుజనులు అందరం ఒకటి కావాలా, ఐక్యత కావాలని చెప్పి మరి మాట్లాడుతున్నాం. కాబట్టి మానసికంగా మనము ఆ ఒక చైతన్యం రాకపోతే మాత్రం మీద మీద అంబేద్కర్ వాదులం అని చెప్పుకుంటే కుదరదు. ఇవాళ అంబేద్కర్ ఏం చెప్పిండు, ఆయన జీవన విధానం ఏంది, ఆయన ఎట్లా ఎట్లాంటిది ఆచరించిండు, మరి ఆ ఆ విధంగా మనం మన జీవితాల్లో మార్పు రాకపోతే మరి చాలా కాలం పడతా పడుతుంది. కాబట్టి అంబేద్కర్ చెప్పిన విధానాన్ని, ఆ చట్టాలను మనం మన లోపల మరి అవలంబించుకోకపోతే బాగా ఇబ్బందులు అయితే రానున్న కాలంలో అని చెప్పి నేను మనం అందరం కూడా ఒకటి కావాలి, బహుజనులం అందరం ఒకటి కావాలి. ఇలా ఒకటి కాకపోతే మాత్రము మనం ఏవేవో చేసుకుంటూ వస్తా ఉన్నాం. బానిసత్వం వదిలిపెట్టాలి. బానిసత్వం లేకు వదిలిపెడితేనే, మన స్వార్థం వదిలిపెడితేనే మనం నిజమైన జీవితాన్ని మనం జీవించగలుగుతామని చెప్పి మరి ఆ విధంగా అందరూ కూడా స్ఫూర్తి తీసుకొని మరి ఆ ఆ చట్టాలను అనుసరించే విధంగా మనము ఆ పాటించాలని చెప్పి నేను ముగిస్తాను.
జై భీమ్.
చేసినటువంటి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు, మరి సంఘ నాయకులు, మన పెద్దలు బాపన్న, సర్పంచ్ గారు, జంగు గారు, మిత్రులందరికీ అంబేద్కర్ తరఫున జైభీం చెప్తున్నాము. మరి ఈరోజు వాస్తవానికి మనం పోయిన సంవత్సరం చూసుకుంటే చాలా ఘనంగా మరి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. అంతకు రెట్టింపు మళ్ళీ ఈరోజు ఈ సంవత్సరం చేద్దామనేటువంటి ఒక సంకల్పం ఉండే. ఈ వాతావరణం కావచ్చు, ముందు రోజుల్లో ముందు ఎలక్షన్లో అడవుల్లో కావచ్చు, చేయలేని సందర్భానికి ఈరోజు బాధగా అనిపిస్తుంది. అయినా కూడా ఇలాంటి వాతావరణం కూడా మన మిత్రులందరూ వచ్చేసి మరి వారికి మరి నివాళులు అర్పించి మౌనం పాటించినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు. మనం గతంలో జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, చాలా బాగా చేసుకున్నాం. అనుకోకుండా ఈరోజు జరిగింది కాబట్టి సంతోషం ఇప్పటికైనా. ఇంకా ముందు మన చంద్ర చెప్పినట్టు కనీసం అంటే మనం ఉన్నటువంటి మన గ్రామంలో వేపూర్లోనైనా.
అంబేద్కర్ భవన్లో, వేపూరు గ్రామంలో మన పూజ్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అందరికీ మొదటగా జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
మనకు మన మిత్రులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఎంతో సమిష్టిగా నిర్వహించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మన మిత్రులు అందరూ కూడా అంబేద్కర్ గారి గురించి ఎన్నో విషయాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. నాకు తెలిసిన ప్రపంచ మేధావి, ఇటువంటి మేధావి యొక్క ఎన్నో తను మనకు ఎన్నో విలువైన సందేశాలు, సమాచారం ఇచ్చారు. దాన్ని మనం గిట్ట అందిపుచ్చుకొని ఈ సమాజంలో మార్పు తేగలిగినట్లయితే మనందరి జన్మలు ధన్యమైతాయి. ఆ మార్పు మన ద్వారా జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
యొక్క జై భీములు. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి, అలాగే బడుగు బలహీన భాగ్య విధాత మరియు అడుగు స్థాయిల ఆశాజ్యోతి ఆశాజ్యోతి మన భారతరత్న బాబా గారికి నా యొక్క జై భీములు తెలుపుతూ, అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మన మన కోసం ఎన్నో ఫలాలు సేకరించి మరియు రాజ్యాంగంలో నిర్మించి రాయడం అనేది జరిగింది. దానిని మనం ఏంటంటే సరిగా వినియోగించుకోలేకపోతున్నాం. అంటే మనకు కొంత తెలిసి కావచ్చు, తెలియకపో కావచ్చు. అట్లాగే అడ్డూరి మల్లేష్ గారు అన్నట్టు అందరూ కొన్ని కొన్ని రాజకీయ పార్టీలా తిరగడం చేయబట్టి మన యొక్క మన బడుగు బలహీన వర్గాలను ముందుకు నడిపించలేకపోతున్నాం. ఎందుకు కారణం అంటే దీన్ని మనం రాజకీయాలకు వచ్చేసరికి అగ్రవర్ణాల వాళ్ళే ఉండి మనలో మనకు కొంచెం వెనుక వెనుకబడే విధంగా మనలో మనకు పెట్టడం చేయబట్టి మనం ఇంకా ఇదే స్థాయిలో ఉండగలుగుతాం. మనం ఆల్రెడీ దీన్ని దీన్ని గుర్తించుకొని మన బహుజనులు అందరూ గుర్తించుకొని ఎప్పుడైతే మనం ముందుకు వస్తామో అప్పుడు మనం డాక్టర్ బాబా సాహెబ్ గారు సాహెబ్ గారు అన్నట్టు అందరికీ సరి సమానమైన న్యాయం జరగాలంటే అతని రాసిన రాజ్యాంగంలో రాసినటువంటి ఫలాలను మనం తెలుసుకొని ముందుకు వెళ్ళినట్టయితే బడుగు బలహీన వర్గాలకు జాతికి మొత్తానికి ముందుకు వచ్చే అవకాశం ఉంది. అందరికీ ఫలాలు అందరికీ అందే అవకాశం ఉంది. కాబట్టి వీటిని అందరినీ మనం తెలుసుకోవాలి. అదేవిధంగా మనం ప్రతి జయంతి వర్ధంతులు జరుపుకుంటాం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇవాళ వర్ధంతి ఘనంగా నిర్వహించగలుగుతున్నాం. సరే, వచ్చే ఇయర్ ఇంకా బెటర్గా చేసుకుందాం. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ మనం ఇంకా కమిటీని కొంచెం డెవలప్ చేసుకోవాల్సి ఉంది. కొంచెం ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం. కొంచెం కొంచెం ఏంటంటే ఈ సందర్భంగా ఏంటంటే ఎవరైనా దాతలు ఉన్నట్టయితే వాళ్ళు స్వతహా ముందుకొచ్చి అంబేద్కర్ గురించి ఏమైనా సహాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. అదే అదేవిధంగా ఇక్కడ ఏంటంటే మన పిల్లలు, యువత పిల్లలు, మన మేము లైబ్రరీ ఏర్పాటు చేసుకుంటాం, మన కమిటీని ఒకసారి అడగండి అంటే కొందరు కొందరు విచారణ చేసి అడగడం జరిగింది. అయితే వాళ్ళు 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 కూడా ఏంటంటే రండి వచ్చి లైబ్రరీ ఆల్రెడీ పుస్తకాలు ఉన్నాయి, కానీ మనకు కావాల్సిన దానికి వసతులు లేవు, అందరూ వచ్చి చదువుకోవాల్సిందిగా చదువుకో చదువుకోవాల్సి కోరుతున్నాం. అదేవిధంగా మనకు కొన్ని మీటింగ్స్ ఏర్పాటు చేసి బహుజనుల మీటింగ్లు అని కొంచెం మన నాయకులు మన మన జాతి నాయకుల కొన్ని మీటింగ్స్ ఏర్పాటు చేస్తాం. మీటింగ్లలో కూడా ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళినట్టయితే అక్కడ పుస్తకాలు అమ్మడం జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక పుస్తకం తీసుకొని వచ్చి చదివి వాళ్ళు ఇక్కడ పెట్టినట్టయితే ఆ పుస్తకాలు కూడా ఇంకా ఇతరులు చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఇంకా ఏంటంటే మన కంపెనీ ఇంకా ఇంకా ముందు ముందు కొంచెం ముందుగా ముందుకు తీసుకెళ్ళి కొంచెం డెవలప్ చేసినట్టయితే మనం ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. అందరికి అందరికి కూడా మనం మనకు తెలిసిన మన విద్యను కానీ మన జ్ఞానాన్ని కానీ పంచవలసిందిగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి జై భీమ్ తెలుపుతూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను. అదేవిధంగా ఈ సభకు అధ్యక్ష అధ్యక్షత వహించినటువంటి చిప్పకుర్తి బాబు గారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. జై భీమ్.
జై భీమ్.